హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో రోజుకి ఏడు వందల యాభై రూపాయలు సంపాదించే వాళ్లకు బడ్జెట్ ప్లాన్ ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మనలో చాలామంది ఉద్యోగం చేసేవారే కాకుండా బిజినెస్ చేసేవారు, ఇంకా రోజు పనికి వెళ్ళేవారు ఉంటారు. రోజు పని అంటే ప్లంబింగ్ వర్క్ కానీ ఇలా రోజు కూలీ వస్తుంది కదండి, వాళ్ళ గురించి చెప్తున్నాను. నాగులీలా గారు ఏడు వందల యాభై రూపాయలకు బడ్జెట్ ప్లాన్ ఎలా చేసుకోవాలి అని అడిగారండి. తన హౌస్ రెంట్ అయితే నాలుగు వేల రూపాయలు అని చెప్పారు. సో తన గురించి ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మరిన్ని మనీ సేవింగ్ ఐడియాస్ మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక్క రోజుకి ఏడు వందల యాభై రూపాయలు మనం సంపాదించుకోగలుగుతున్నామంటే నెల రోజులకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నట్లు. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల్లోని ముందుగా రెండు వేల ఐదు వందల రూపాయలను పక్కన పెట్టుకుందాము. ఇరవై వేల రూపాయలకు మాత్రమే బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి అనేది చూసేద్దాము. ఎంత సంపాదించినా కూడా మనకంటూ కొన్ని ఖర్చులు తప్పనిసరిమైనవి ఉంటాయి. అవి ఇంటి అద్దె, సరుకులు, కరెంట్ బిల్లు, స్కూల్ ఫీజు, కాయగూరలు, ఇవన్నీ కూడా అందరికీ కామన్గా ఉంటాయి. రోజు సంపాదించేవారు అవనివ్వండి, నెల జీతానికి సంపాదించేవారు అవనివ్వండి, బిజినెస్ చేసే వాళ్ళ కానివ్వండి, ఎవరికైనా కూడా ఇంటి ఖర్చులు అనేవి కొన్ని కామన్గా ఉంటాయి. అవి ఏంటి అనేవి మన ఇంట్లో ఖర్చులు మనకే తెలుస్తాయి కనుక ముందుగా మనం ఒక లిస్ట్ అవుట్ చేసుకుందాము. ప్రతీ నెల అయ్యే ఖర్చులు ఏంటి అనేది మనకు తప్పకుండా తెలుస్తాయి. ఇక అదనపు ఖర్చులు అనేవి ఎలానో మనకు తెలియకుండానే వస్తాయి. అంటే ఎగ్జాంపుల్గా ఫంక్షన్స్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ ఇలాంటివి అప్పటికప్పుడు వచ్చేవి కనుక వాటిని ఎమర్జెన్సీ ఫండ్లోంచి తీసి యూజ్ చేసుకుందాము. నాకైతే మా ఇంట్లో ఇవన్నీ తప్పనిసరైన ఖర్చులు కనుక వీటిని ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నాను. ఇరవై వేల బడ్జెట్లోని నేను అమౌంట్ ఎలాగా డివైడ్ చేస్తాను అనేది రాస్తున్నాను. ఇంటి అద్దెకి నాలుగు వేలు, కిరాణా సరుకులకు మూడు వేలు, కరెంటు బిల్కి ఏడు వందలు, స్కూల్ ఫీజు రెండు వేలు, కూరగాయలకు వెయ్యి రూపాయలు, మాంసాహారానికి వెయ్యి రూపాయలు అంటే నాన్ వెజ్ అండి, పండ్లకు అంటే ఫ్రూట్స్కి వెయ్యి రూపాయలు, పాలుకి ఎనిమిది వందలు, రీఛార్జ్కి ఎనిమిది వందలు, పెట్రోల్కి పదిహేను వందలు, గ్యాస్ బిల్కి ఐదు వందలు, ఎమర్జెన్సీ ఫండ్ అత్యవసరానికి రెండు వేలు. అంటే చెప్పాను కదండి, మనకు సడన్గా ఫంక్షన్స్ కానీ లేదు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా వస్తే అందులో నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు. అలానే ప్రతి నెల మనకు ఎమర్జెన్సీ ఫండ్ యూజ్ అవుతుందని అనుకోలేం కదండి, వాటిని మాత్రం మీరు జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోండి ఒక ఎన్విలాప్లో. తర్వాత షాపింగ్కి వెయ్యి రూపాయలు తీస్తున్నాను, అది కూడా ప్రతి నెల లేకపోవచ్చు, వాటిలోని ఏ నెల మిగులుతుందో ఆ నెలను కూడా పక్కన పెట్టేసుకోండి, సేవింగ్స్లోకి మీకు కలిసి వస్తుంది. ఇక మొత్తంగా వీటిని చూసుకుంటే పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు వస్తుంది. మన నెల బడ్జెట్ ఎంత అనుకున్నామండి? ఇరవై వేల రూపాయలు. ఇంకా మనకి ఇక్కడ ఏడు వందల రూపాయలు మిగిలినే మిగిలింది. ఇక సరే, ఇది నెల రోజులకు బడ్జెట్ మనం వేసుకున్నాం కనుక మనకు నెల జీతం కాదు, ఇక్కడ మనం రోజు వచ్చే జీతానికి మనం చూసుకోవాలి కనుక ఒక్క రోజుకి మనం వచ్చే జీతంలో పక్కన ఎంత పెట్టుకోవాలి అనేది చూసేద్దాము. రోజుకి మనకు ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది కనుక ఇలా లిస్ట్ అవుట్ చేసుకొని దా దేనికి ఎంత అవుతుంది అని రాసుకోవడం బట్టి దాన్ని ముప్పైతోని డివైడ్ చేయండి. అప్పుడు మీకు ఎంత ఖర్చు వస్తుంది అనేది మీకు తెలుస్తుంది. అంటే ఎగ్జాంపుల్గా నాలుగు వేల రూపాయలు డివైడెడ్ బై ముప్పై చేస్తే ముప్పై నాలుగు రూపాయలు. అలా ప్రతి ఒక్కదాన్ని ముప్పై రోజులకు డివైడ్ చేసుకోగలిగితే రోజుకి మనం ఎంత పక్కన తీసుకొని పెట్టాలి అనేది మనకు తెలుస్తుంది. రోజుకి పక్కన తీసిన అమౌంట్ మనకు ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు వస్తుంది. ఇంకా మనకు ఏడు వందల యాభైలోంచి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు తీసేస్తే రెండు వందల ఒక్క రూపాయలు మిగులుతుంది. రెండు వందల ఒక్క రూపాయి ఇంటూ నెల రోజులకు చూసుకుంటే ఆరు వేల ముప్పై రూపాయలు. సంవత్సరానికి చూసుకుంటే డెబ్బై రెండు వేల మూడు వందల అరవై రూపాయలు మిగిల్చుకోగలుగుతున్నాము మనం ఈ విధంగా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోగలిగితే. ఇక ఏడు వందల రూపాయలు మిగిలింది కదండి మనకు ఈ ఇరవై వేలలోని. అలా చూసుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మిగిలింది. అంటే ఇరవై వేలలోంచి పంతొమ్మిది వేల మూడు వందలు తీసేస్తే ఏడు వందలు మిగిలింది కదండి. అది చూసుకుంటే ఎనిమిది వేల నాలుగు వందలు అన్నమాట. ఇక చూస్తున్నామా, ఒక్క నెల రోజుల్లో మనం ఎంత సేవ్ చేసుకోగలుగుతున్నామండి ఇక్కడ ఆరు వేల ముప్పై రూపాయలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేల మూడు వందల అరవై. ఇలా కాకుండా మొత్తంగా మనం పొదుపు ఎంత చేసుకోగలుగుతున్నామో చూసేద్దామా. ఈ డెబ్బై రెండు వేల మూడు వందల అరవై అనేది మన ఇరవై వేల బడ్జెట్కి వేసుకున్న దాంట్లో పంతొమ్మిది వేల ఏడు వందలు ఖర్చు అయింది చూడండి. దాంట్లో మిగిలిన అమౌంట్ని రెండు వందల ఒక్క రూపాయితో మనం సేవ్ చేసుకోగలిగితే డెబ్బై రెండు వేలు సేవ్ చేసుకోగలిగాము. ఇప్పుడు మొత్తంగా చూసుకుందాము. మనం రెండు వేల ఐదు వందల రూపాయలు ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని సంవత్సరానికి చూసుకుంటే ముప్పై వేల రూపాయలు అవుతుంది. ఇక ఇరవై వేలు మనం ప్రతి నెల మనం సేవ్ చేసిన దాంట్లో ఎంత మిగిలిందో ముందుగానే చూసాము, డెబ్బై రెండు వేల మూడు వందల అరవై రూపాయలు.
ఇక మనం ఈ రెండు వేల ఐదు వందలు ప్రతీ నెల పక్కన పెట్టింది ఎంత వచ్చిందండి? ముప్పై వేల రూపాయలు. ఏడు వందల రూపాయలు ప్రతీ నెల మనం మిగిల్చాం కదండి బడ్జెట్ ప్లాన్లోని, దాన్ని చూసుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. మొత్తంగా సంవత్సరానికి మనం పొదుపు ఎంత చేసుకోగలిగామో తెలుసా? లక్ష పదివేల ఏడు వందల అరవై రూపాయలు. రౌండ్ ఫిగర్ చేసుకుంటే లక్ష పదకొండు వేల వరకు మనం సేవ్ చేసుకోగలిగాము. ఇక ఇది ఫస్ట్ మెథడ్. అంటే ఈ ఏడు వందల రూపాయలను కూడా ఇందులో కలిపేసుకుంటే దీంట్లో మనం ఇన్సూరెన్స్లు కానీ ఇంకా దేనికి ఆర్డీలు కానీ పోస్ట్ ఆఫీస్ కానీ ఏది పే చేయకుండా వచ్చిన అమౌంట్ని ఒకేసారి మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి అని అనుకుంటే ఇలాగ మీరు సేవ్ చేసుకోండి. లేదు సెకండ్ మెథడ్ని ముందుగానే మనం సేవింగ్స్లోకి పెట్టుకునేటప్పుడు ఎంత మిగులుతుంది అనేది చూసేద్దాము. ఇక ఇరవై వేలు పొదుపు చేసినప్పుడు మనకు డెబ్బై రెండు వేల మూడు వందల అరవై రూపాయలు వచ్చింది. రెండు వేల ఐదు వందలు ప్రతీ నెల సేవింగ్స్లో నుండి ఒక్క ఐదు వందల రూపాయలు మనం పక్కన పెట్టేసుకుందాము. అంటే రెండు వేల రూపాయలు. రెండు వేల రూపాయలు ఇంటూ పన్నెండు నెలలు చేసుకుంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది. తర్వాత మనం ఏడు వందల రూపాయలు ప్రతి నెల మిగిల్చాం కదండి బడ్జెట్లోని, అందు నుండి కూడా ఒక ఐదు వందల రూపాయలను పక్కన పెట్టుకుందాము. ఇక్కడ ఏడు వందలు మైనస్ ఐదు వందలు చేస్తే రెండు వందల రూపాయలు మిగిలింది. రెండు వందలు ఇంటూ పన్నెండు నెలలు చేసుకుంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు మిగిలింది. ఇక వీటిని మొత్తంగా చూసుకుంటే డెబ్బై రెండు వేల మూడు వందల అరవై రూపాయలు, ఇరవై నాలుగు వేల రూపాయలు, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మొత్తంగా చూసుకుంటే తొంభై ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు. ఇక రౌ ఇక్కడ రౌండ్ ఫిగర్ చేసుకుందాము, తొంభై తొమ్మిది వేల రూపాయలు అవుతుంది. ఇక ఇందులో ఐదు వందలు ముందుగా తీసుకున్నాం కదండి, ప్రతి నెల మిగిలిన దాంట్లో ఒక ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు ప్రతి నెల సేవింగ్స్ నుంచి ఒక ఐదు వందలు, ఒక ఐదు వందలని లైఫ్ ఇన్సూరెన్స్లోను ఇంకొక ఐదు వందలని హెల్త్ ఇన్సూరెన్స్లోను మనం పే చేసుకుందాము. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరూ కూడా ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. తక్కువ టర్మ్ అయినా పర్వాలేదు, తక్కువ మన కవరేజ్ అయినా పర్వాలేదు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోని ఎప్పుడు ఎవరికి ఎలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది తెలియదు కనుక తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఇంటి పెద్ద మాత్రం తప్పనిసరిగా లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఆఫీస్లో కవర్ అయినా కూడా మీరు పర్సనల్గా తీసుకోండి ఇన్సూరెన్స్ అనేది. ఆఫీసులో కవర్ అయ్యేది కొంత అమౌంట్ అయితే మనకు మాత్రమే హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. కొన్ని ఆఫీసులలో మనకు ఆఫీసులో ఇన్సూరెన్స్ కవర్ అయిపోతుంది. మరి ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? కనుక ఇంట్లోని పిల్లలకు, భార్యకు తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేయించండి. వాళ్ళకు కూడా ఆఫీస్లోని కవర్ అవుతుంది అని అనుకుంటే మీరు ఇంకొంచెం అమౌంట్ని యాడ్ చేసి వాళ్ళని మీ కార్డులో చేర్చేసుకోండి.
కొంతమంది ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి కదా, ఇన్సూరెన్స్ ఇంకెందుకు అని అనుకుంటారు. కానీ ఆరోగ్యశ్రీలో అన్నీ కవర్ అవ్వవు. కనుక మనం తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తక్కువ టర్మ్ అయినా పర్వాలేదు, మీరు పే చేసుకోండి. ఇక లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఇంటి పెద్దలకు తప్పనిసరిగా ఉండాల్సిందే. మనం లేకపోతే మన కుటుంబం అంతా ఎవరి మీద ఆధారపడకుండా ఉండటానికి మనం లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. మనం ఉన్నా లేకపోయినా మన కుటుంబానికి ధైర్యం ఎంతో కొంత వస్తుంది. జీవితాంతం ఆ డబ్బులు అనేవి సరిపోవు, కానీ కొన్నాళ్ళకైనా లేదా వాళ్ళు ఏదైనా దాన్ని పెట్టుబడిగా పెట్టుకొని బిజినెస్ చేసుకోవాలన్నా కూడా యూజ్ అవుతుంది. అంటే మనకి ఏదో అయిపోతుందని కాదు, ముందు జాగ్రత్తగా ఇవన్నీ మనం చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మొత్తంగా మనం పొదుపు చేసుకున్న డబ్బులు తొంభై తొమ్మిది వేల రూపాయలు అయ్యింది కదండి. దీంట్లో ఇంకొక వెయ్యి రూపాయలు కలుపుకుంటే లక్ష రూపాయలు అయిపోతుంది. ఈ లక్ష రూపాయలని ఇంట్లో పెట్టుకుంటే మనకు వచ్చేది ఏదీ లేదు, మనం వచ్చిన డబ్బులను అలా ఖర్చు చేసేయటం తప్ప. కనుక వచ్చిన డబ్బులను మనం బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసుకోండి. సంవత్సరం కానీ మూడు కానీ ఐదు సంవత్సరాలకు కానీ. మనం ఎన్ని సంవత్సరాలకి ఎక్కువగా చేసుకుంటే అన్ని ఎక్కువ సంవత్సరాలకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక సంవత్సరానికి ఐదు పర్సెంట్ అనుకుందాము ఎగ్జాంపుల్గా, మూడు సంవత్సరాలకి ఐదు పాయింట్ మూడు పర్సెంట్ అనుకుందాము, ఐదు సంవత్సరాలకి ఐదు పాయింట్ ఐదు పర్సెంట్ అనుకుందాము. ఇదన్నీ నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది సంవత్సర సంవత్సరానికి మారిపోతూ ఉంటుంది కనుక నేను కన్ఫామ్గా అయితే చెప్పటం లేదు, ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఒక సంవత్సరానికి తక్కువ ఉంటే ఇంకొక మూడు రెండు సంవత్సరాలు యాడ్ చేసుకుని మూడు సంవత్సరాలకి కొంచెం పెరుగుతుంది. కనుక మీరు మూడు సంవత్సరాలకు కానీ ఐదు సంవత్సరాలకు కానీ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేసేసుకోండి. పిల్లల చదువులు పెరుగుతూ కొద్దీ ఫీజెస్ కూడా పెరుగుతూ వస్తున్నాయి కదండి. వీళ్ళు ఇంజనీరింగ్ కానీ ఇంకా డాక్టర్ కానీ ఏదైనా చదవాలి అన్నా కూడా ఆ టైంకి మనకు అమౌంట్ అనేది యూజ్ అవుతుంది. వచ్చిన అమౌంట్ని అలా మనం ఇంట్రెస్ట్తో పాటు మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది కంటిన్యూ చేసేసుకుంటూ ఉంటే మనకు డబ్బులు అనేవి పెరుగుతూ ఉంటాయి. పిల్లలు ఇంకా పెద్ద చదువులు చదవాలంటే ఈ అమౌంట్ మనకు చాలా వరకు యూజ్ అవుతుందండి. సో ఈ డబ్బులను కదపకుండా ఉండడానికి ప్రయత్నించండి. Thank you for watching.